నమస్తే, welcome to Rhythm Telugu. నేను ప్రియా శర్మ. భారత రాజ్యంతో పోరాడాలి అని కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi అయితే పిలుపునిచ్చారు. దీనిపైన వివాదం అయితే చెలరేగుతోందండి. ఇప్పుడు అదే అంశం పైన మనతో పాటు చర్చలో పాల్గొనడానికి ఉన్నారు కప్పర ప్రసాద్ గారు, సీనియర్ జర్నలిస్ట్. ఆయన అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే, welcome to Rhythm Telugu sir again.
నమస్తే అమ్మా. నమస్తే, thank you.
So sir చెప్పండి, మనం ఇప్పుడు చూస్తున్నాము రీసెంట్ గా జరిగిన అంశం పైన మాట్లాడుకుంటే భారత రాజ్యం మీద పోరాడాలి అని rahul gandhi గారు అయితే అంటున్నారు. ఇది అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
మీకు రితం ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు.
ఓకే సార్, నమస్తే.
ప్రధానంగా rahul gandhi స్టేట్మెంట్ చూసిన నిన్న ఏఐసిసి కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా rahul gandhi మాట్లాడినటువంటి మాటల్ని చూస్తే అర్థమవుతా ఉంది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ లాగా లేకుండా కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీగా మారిపోతా ఉంది. గతంలో సిపిఐ పార్టీని కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇందిరా అనేటోళ్ళు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీగా మారిపోతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అది కూడా మామూలు వామపక్ష భావజాలం కాదు, తీవ్రవాద వామపక్ష భావజాలం ఉన్న పార్టీగా కాంగ్రెస్ పార్టీ మారుతున్నట్టు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఆయన చెప్పినాడు సిద్ధాంతాల మధ్య పోరాటం జరుగుతుంది అని చెప్పి. ఎస్, వందకు వంద శాతం అంగీకరించాల్సిన అంశం, సిద్ధాంతాల మధ్య ఆ పోరాటం జరుగుతా ఉంది. కానీ rahul gandhi చెప్పాల్సింది ఏంటంటే, కాంగ్రెస్ సిద్ధాంతం ఏంది? ఈ దేశంలో ప్రతిప అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తన సిద్ధాంతాన్ని స్పష్టంగా ఈ దేశ ప్రజానీకానికి చెప్పింది. సిద్ధాంతాన్ని చెప్పి మా పార్టీ అధికారంలోకి వస్తే ఈ రకమైనటువంటి సిద్ధాంతపర రాజకీయాలు ఉంటాయని చెప్పి చెప్పింది, అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ తన సిద్ధాంతం ఏందో చెప్పాలా? ఏంటి తన సిద్ధాంతం? అదేది చెప్పకుండా ఆయన సిద్ధాంతపర రాజకీయాలు జరుగుతున్నాయని చెప్పి ఒక మాట అన్నాడు. రెండో మాట ఏమన్నాడంటే, ఇప్పుడు మనం భారత రాజ్యంతో పోరాటం చేయాలి అన్నాడు. భారత రాజ్యం అంటే ఏంది? భారత రాజ్యం అంటే ప్రభుత్వమా? భారత రాజ్యం అంటే భారతీయ జనతా పార్టీ? భారత రాజ్యం అంటే ఎవరు అధికారంలో ఉంటే అదే ఏంది రాజ్యం అంటే ఏంది?
అదే
ఈ రకమైనటువంటి ఆయన వివరణ ఇవ్వకుండా భారత రాజ్యంతో మనం పోరాటం చేయాలన్నాడు.
అదే ఉద్దేశం ఏంటి అని అంటారా సార్? దాని వెనుకున్న ఏంటి అసలు బిహైండ్ the reason, భారత రాజ్యం అంటే ఏంటి అనేది ఆయన ఇంటెన్షన్ అంటారా?
అది మనం చూస్తే వామపక్ష తీవ్రవాద రాజకీయాలు ఉండే నక్సలైట్లు కానీ, ఈ దేశాన్ని విచ్ఛిన్నంగా చేయాలి, ఈ దేశాన్ని ముక్కలు ముక్కలు చేయాలి అని చెప్పి పోరాడుతున్నటువంటి వ్యక్తులు కానీ, తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం సిద్ధిస్తుందని చెప్పేటోళ్ళు కానీ మాట్లాడేటువంటి మాట రాజ్యంతో పోరాటం అనేది మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు.
అదే కదా.
రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పి పిలుపునిస్తూ ఉంటారు. అదే పిలుపు ఇప్పుడు rahul gandhi ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు rahul gandhi ఆ పిలుపు అంటే, కాంగ్రెస్ పార్టీకి ఒక ఐడియాలజీ లేదు, no ideology party. Congress party అంటే నో ఐడియాలజీ పార్టీ. పాదరసం లాగా ఎండ పోస్తే గ్లాసులో పోస్తే గ్లాస్ అవుతుంది, సీసాలో పోస్తే సీసా అవుతుంది, ఎండలో పోస్తే ఆ రకంగా అయ్యేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అయితే ఇక్కడ ఆయన ఎందుకు ఆ స్టేట్మెంట్ ఇచ్చిందంటే, నాకుండేటువంటి అవగాహన మేరకు చెప్తా ఉన్నా, ఈ దేశంలో నిజంగానే సిద్ధాంతపరమైనటువంటి రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. సిద్ధాంతపరమైనటువంటి రాజకీయాలలో వామపక్ష భావజాలం లేదా వామపక్ష సిద్ధాంతం ఈ దేశంలో సిపిఐ పుట్టిన తర్వాత, కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన తర్వాత వంద సంవత్సరాలు పూర్తవుతా ఉంది.
సేమ్ నేషనలిస్ట్ ఐడియాలజీతో పుట్టినటువంటి సంఘం ఆర్ఎస్ఎస్ పుట్టి కూడా వంద సంవత్సరాలు అవుతా ఉంది.
అవును.
ఈ రెండు సిద్ధాంతాలు, ఒకవైపు వామపక్ష ఐడియాలజీ, మరోవైపు నేషనలిస్టిక్ జాతీయ భావజాల సిద్ధాంతం, ఈ రెండు జనంలోకి వెళ్ళినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వంద శత సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భం ఇప్పుడు నడుస్తా ఉంది.
హ్మ్.
ఆ సందర్భంలో వామపక్ష భావజాలం మొత్తం కూడా అడగంటిపోయి కింద పడిపోయి ఒక చిన్న మురికి కాలువలో కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు కనబడతా ఉంది.
హ్మ్.
ఇటు నేషనలిస్టిక్ ఐడియాలజీ ఉండేటువంటి ఏదైతే జాతీయ భావజాల సిద్ధాంతంతో ఉన్నటువంటి సంఘం వంద సంవత్సరాల్లో హిమాలయాలంత ఎత్తుకు ఎదిగింది. ప్రతి గ్రామంలో కూడా ఇలా నేషనలిస్టిక్ ఐడియాలజీతో పనిచేసేటువంటి వ్యక్తులు, యువకులు, పిల్లలు, విద్యార్థులు కనబడతా ఉన్నారు. అధికారంలోకి వచ్చింది ఆ ఆ ఐడియాలతో పనిచేసేటువంటి పార్టీ ఇలా అధికారంలో ఉన్నది. అంటే మీరు గమనించండి, వంద సంవత్సరాలలో వాళ్ళు ఉన్నత ఆలోచనలతో పెట్టుకున్నటువంటి సిద్ధాంతం అని చెప్పినటువంటి కమ్యూనిజము అడిగంటిపోయి మసకబారి నేల పాకుతా ఉంటే, నేషనలిజం అనేటువంటి ఐడియాలజీతో ఐదుగురితో ఆరుగురితో మొదలైనటువంటి సంఘం ఆ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఇలా ఆ హిమాలయాలంత ఎత్తుకు భారతదేశంలో ఎదిగింది.
హ్మ్. అవును.
ప్రపంచవ్యాప్తంగా కూడా జాతీయవాద సిద్ధాంతాలతో ఉన్నటువంటి పార్టీలు బలపడతా ఉన్నాయి.
హ్మ్.
చాలా దేశాలలో జాతీయవాద ఐడియాలజీతో ఉండేటువంటి పార్టీలు అధికారంలోకి వస్తా ఉన్నాయి.
అవును.
అయితే ఇక్కడ ఏమైందంటే ఈ వామపక్ష భావజాలంతో ఉండేటువంటి వ్యక్తులు తమ భావజాలం విఫలమైంది, తమ భావజాలం ప్రజల్లోకి వెళ్ళట్లేదు అనేటువంటి మాట తెలుసుకున్న తర్వాత భావజాలాన్ని వదులుకోకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు.
హ్మ్. అవును సార్.
కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి వ్యక్తులు వాళ్ళ ఐడియాలజీని rahul gandhi మెదడులో జొప్పిస్తా ఉన్నారు.
హ్మ్.
కాబట్టి rahul gandhiకి ప్రసంగాలు రాసేటువంటి వ్యక్తులు కానీ, rahul gandhiకి సిద్ధాంతాలు చెప్పేటువంటి వ్యక్తులు కానీ, rahul gandhi నడిపించేటువంటి వ్యక్తులు కానీ అందరు కూడా పూర్వంలో వామపక్ష భావజాల సిద్ధాంతాలతోని నిమిడీకృతమైనటువంటి వాళ్ళు, ఆ సిద్ధాంత భావజాలాన్ని నిండుగా నింపుకున్నటువంటి వ్యక్తులు అయ్యేలా rahul gandhi చుట్టూగా ఉన్నారు.
హ్మ్.
వేర్పాటువాద,
మరి గతంలో చూసుకుంటే కూడా rahul gandhi ఇలాంటి వ్యాఖ్యలు చేసిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్?
నేను అదే చెప్తా ఉన్నాను. ఇప్పుడు వేర్పాటువాద శక్తులు, వేర్పాటువాద శక్తులు అంటే కన్నయ్య కుమార్ లాంటి వాళ్ళని చూసినాం.
హ్మ్. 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 హ్మ్.
కన్నయ్య కుమార్ ఏమైంది, సిపిఐ నుంచి మెల్లి మెల్లిగా రూపాంతరం చెంది కాంగ్రెస్ పార్టీలో చేరిండు. కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకుడు ఎదిగిండు.
హ్మ్. హ్మ్.
కన్నయ్య కుమార్ అనేటోడు ఒక పెద్ద ఆ గొప్ప నాయకుడిగా rahul gandhi చూస్తా ఉన్నాడు. ఒక పెద్ద విద్యార్థి నాయకుడు, దేశంలో మొత్తాన్ని విద్యార్థులను, యువకులందరినీ కదిలించేటువంటి గొప్ప వ్యక్తిగా ఆయన భావించిండు.
హ్మ్.
అంటే వాళ్ళ ఐడియాలజీ కన్నయ్య కుమార్ ఐడియాలజీ పోలే, కన్నయ్య కుమార్ జెండా మారింది తప్ప ఐడియాలజీ మెదడు అట్లనే ఉంది. ఐడియాలజీని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో ఇంప్లిమెంటేషన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అట్లా చాలా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, చాలా మంది వామపక్ష భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఆ ఇమిడిపోయి కాంగ్రెస్ పార్టీని ఈ రకమైనటువంటి ఒక తీవ్రవాదం వైపు తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే అసలు ఏమీ తెలియనటువంటి rahul gandhi తమ సిద్ధాంతం ఇదేనేమో, వీళ్ళు చెప్తున్నదే తమ సిద్ధాంతం ఏందో అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. నేనేమంటున్నా అంటే ఇప్పటికైనా rahul gandhi గారు కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఏంటిది అనేది ప్రజలకు చెప్పాలని చెప్పి నేను కోరుకుంటాను.
ఆ! అదే కదా సార్. ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారమే మనం చూసుకుంటే ఇక్కడ రాను రాను rahul gandhi ఇది ఏమైపోతుందంటే ఒక అర్బన్ నక్సలైట్ లాగా మారిపోతున్నారంటారా? అంటే జనాలు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు దాని దాని వల్ల అంటారా?
నేను అదే చెప్తా ఉన్నామా. ఇప్పుడు ఏమైందంటే rahul gandhi కాంగ్రెస్ పార్టీకి నాయకుడు, కానీ అధికార బాధ్యతల్లో లేడు.
హ్మ్. హ్మ్.
రాహుల్ గాంధీకి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, కానీ ఖర్గే గారు ఏం మాట్లాడరు, rahul gandhi అన్ని మాట్లాడతారు, సంతకాలు మాత్రం ఖర్గే గారు చేస్తారు.
హ్మ్. హుహు. అవును. <chuckles>
రాహుల్ కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీని సిద్ధాంతాన్ని చెప్పాల్సింది పోతే కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగినటువంటి ఖర్గే గారు, వారు చెప్పరు.
అవును.
అసలు Congress party ideology, Congress party ఎప్పుడైతే జాతీయ ఆ ఉద్యమంలో పాల్గొన్నది, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నప్పుడు దాని తర్వాత కాంగ్రెస్ పార్టీని అసలు బ్యాన్ చేయండి, కాంగ్రెస్ పార్టీ పేరుతోటి ప్రజల్లోకి పోవద్దు అని చెప్పి గాంధీ గారు చెప్పిండ్రు, కానీ వినకుండా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయినరు అనేది మనకు చెప్తా ఉంటారు చాలా మంది.
హ్మ్. హ్మ్. అవును.
నేనేమంటున్నా అంటే ఇప్పటికి కూడా ఈ రోజు కూడా, అప్పుడంటే స్వతంత్ర పోరాటము జాతీయవాదమే కాంగ్రెస్ పార్టీది కూడా చాలా మంది జాతీయవాదులు అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
హ్మ్.
సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎందుకు బయటకు వచ్చిండ్రు? రాను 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 కాంగ్రెస్ పార్టీ యొక్క మానసిక స్థితి మారిపోతా ఉంది.
అవును.
కాంగ్రెస్ పార్టీ జాతీయవాదం నుంచి పక్కకు తప్పుకుంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని వదిలేసి బయటికి పోయినా, లేదంటే అందులోనే ఫైట్ చేసుకుంటూ జాతీయవాదులకు మిగతా ఆ కోనా జాతీయవాదులకు మధ్యన జరిగేటువంటి దాంట్లో వాళ్ళు ఆ పోరాటం, అంతర్గత పోరాటంలో భాగమై ఉన్నారు కదా. దాని తర్వాత రాను రాను కాంగ్రెస్ పార్టీ జాతీయవాదం నుంచి పూర్తిగా దూరం అయిపోయింది. మేమే భారతదేశానికి ఆ అది స్వతంత్రాన్ని తెచ్చినామని చెప్పుకున్న కాంగ్రెస్ పార్టీ ఈ దేశం యొక్క విచ్ఛిన్నానికి కూడా కారణమైంది కదా అప్పట్లా.
అవును కదా!
ఈ మా భారతదేశం, అఖండ భారతదేశం రెండుగా విడిపోవడానికి కూడా అప్పటి నాయకత్వం కదా కారణము.
హ్మ్.
అంటే కాంగ్రెస్ పార్టీ జాతీయవాదం నుంచి ఎప్పుడో దూరం అయిపోయింది.
హ్మ్.
దూరం అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఒక ఐడియాలజీ దొరకలేదు. ఇప్పుడు ఏమంటే సెక్యులరిజం, వామపక్షవాదులు కూడా సెక్యులరిస్టులు ఏమంటారు, ఇలా ఎంఐఎం పార్టీ కూడా సెక్యులరిస్టులు ఏమని చెప్తుంది.
హ్మ్.
అక్కడ ఉండే కేరళ కాంగ్రెస్ లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకా క్రిస్టియన్ మతోన్ మతోన్మాద పార్టీలో లేకపోతే వాళ్ళు కూడా ఆమె సెక్యులరిస్టులు ఏమని చెప్తారు. ఎవరైనా మేము మతోన్మాదులమని చెప్తారా?
హ్మ్. హ్మ్.
మరి కాంగ్రెస్ పార్టీ కంటే ఒక ఐడియాలజీ ఉండాలి కదా. ఇది మా కాంగ్రెస్ ఐడియాలజీ, ఈ ఐడియాలజీ ద్వారా మేము జనంలోకి పోతాము, ఈ ఐడియాలజీ ద్వారా రేపు దేశాన్ని సంఘటితంగా ఉంచగలుగుతాము అని చెప్పి చెప్పాలి కదా.
హ్మ్.
ఐడియాలజీ లేదు. ఆ ఐడియాలజీ ఏమైంది? పూర్తిగా వామపక్ష భావజాలమే కాంగ్రెస్ ఐడియాలజీగా ఇలా rahul gandhi బయటకు చెప్తా ఉన్నారు. మీరు అన్నారు ఇందాక ఒక మంచి మాట అన్నారు, అర్బన్ నక్సలైట్లకు రాహుల్ గాంధీకి ఏం తేడా లేదు. ఇవాళ వాళ్ళు ఏదైతే రాజ్యంతో పోరాటం అనేటువంటి మాట rahul gandhi మాట్లాడిందంటే ఖచ్చితంగా ఇది అర్బన్ నక్సల్స్ రాసి ఇచ్చినటువంటి స్క్రిప్ట్ మాత్రమే.
<chuckles>
ఆ స్క్రిప్ట్ నేను మాట్లాడుతా ఉన్నారు.
హ్మ్.
కాబట్టి దానికి దీనికి ఏం లేదు. ఒకవైపు జాతీయవాదం పెరుగుతూ ఈ నక్సలైట్లు కానీ వామపక్ష భావజాలం ప్రజలలో కనుమరుగైతున్నటువంటి తరుణంలో వాళ్ళందరూ కూడా రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో చేరి రూపాంతరం చెందుతా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఒక రకంగా రాజకీయ అపరిపక్వత, సిద్ధాంత లేమితనం ఇలా రాహుల్ గాంధీలో కనబడ్డదని మనం స్పష్టంగా చెప్పొచ్చు.
అవును సార్. సో అయితే ఇప్పుడు rahul gandhi గారు చేసినటువంటి ఇలాంటి వ్యాఖ్యల పైన జనాల్లో ఏదన్నా క్రేజ్ పెరిగే అవకాశం ఉందంటారా సార్? ఏదన్నా ఒక వంతు వరకు అయినా అవుతుందంటారా? ప్రభావం ఎలా ఉందని?
అసలు మొదల్లో వామపక్ష భావజాలం పుట్టిన తర్వాత వంద సంవత్సరాలలో ఈ దేశంలో అది అవసరం లేదని చెప్పి ప్రజలు తీర్మానించారు.
హ్మ్.
రాజ్యంతో పోరాటం అనేది కాదు, రాజ్యంతో పోరాడాల్సినటువంటి అవసరమే లేదు.
హ్మ్. హ్మ్.
రాజ్యంతో పోరాటం అనేది కాకుండా, రాజ్యంతో పోరాటం అనేది, రాజ్యంతో పోరాటం అంటే మా సాయుధ పోరాటమే.
అవును.
ఈ రాజ్యాన్ని ఓడించాలి, రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం సాయుధ పోరాటం చేయాలి అనేటువంటి సిద్ధాంతానికి భారతదేశ ప్రజలు స్వస్తి పలికిండ్రు.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఎక్కడా ఆ ఐడియాలజీ లేదు.
హ్మ్.
ప్రజాస్వామ్యయుతమైనటువంటి పోరాటం జరగాల. ప్రజాస్వామ్యయుతమైనటువంటి పోరాటం ఆల్రెడీ జరుగుతూనే ఉన్నది కదా.
అవును.
అధికారంలో ఉన్నటువంటి పార్టీకి వ్యతిరేకంగా ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటది కదా.
అంతేగా.
అది అధికార పార్టీకి వ్యతిరేకమైనటువంటి పోరాటం అవుతుంది, రాజ్యం కోసం పోరాటం అవుతుంది. కానీ రాజ్యం రాజ్యానికి వ్యతిరేకిస్తూ పోరాటం కాదు, రాజ్యంతో పోరాటం కాదు, రాజ్యం కోసం పోరాటం అవుతుంది అది.
<chuckles> అవును సార్. సో ఇప్పుడు
ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో నేను అదే చెప్తా ఉన్నా, వర్డ్కు వర్డ్ చాలా తేడా ఉంటుంది.
ఆ!
రాజ్యం పోరాడదాం, అది నక్సలైట్ల భాష.
అవును.
రాజ్యం కోసం పోరాడదాం, రాజ్యాధికారం కోసం పోరాడదాం, అధికారం కోసం పోరాడదాం అంటే ఏం పోరాటం అంటే it means ఎన్నికలలో పోరాటం, ఎన్నికలలో పోటీ చేయడం, గెలవడం, నెగ్గడం, ప్రజల దగ్గరికి పోవడం, అధికార పార్టీ చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఉంటే వాటిని ప్రజలలో చెప్పడం, తద్వారా ప్రజల నుంచి ఓట్లు పొందడం, తద్వారా అధికారంలోకి రావడం సహజంగా కాంగ్రెస్ పార్టీ జరుగుతూనే ఉన్నది కదా.
హ్మ్. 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 అవును.
మళ్ళీ ప్రత్యేకంగా పోరాడదామని చెప్పి rahul gandhi పిలిపియాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటిదాకా ఆయన పోరాడలేదా?
అదే కదా! ఆ! ఇప్పటివరకు ఏం మాట్లాడకుండా సైలెంట్ గా ఉండి, లేదు ఇంకా మనం సైలెంట్ గా ఉండకూడదు, రాజ్యంతో పోరాడదాం అని అంటే ఆ!
ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలలో పోటీ చేసి ప్రజల వద్దకు పోయి ఓట్లు అడిగి తమ ప్రజలు అంగీకరిస్తే, ప్రజలు ఆశీర్వదిస్తే అధికారంలోకి రావడం అనేది ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యం వచ్చినప్పటి నుంచి జరుగుతున్నటువంటి ప్రక్రియ.
హ్మ్. అవును.
ఈ ప్రక్రియను వ్యతిరేకించేటువంటి వ్యక్తులు, బూటకపు ఎన్నికలు, ఎన్నికలు బహిష్కరించే పిలిపించేటువంటి శక్తులు, వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు?
హ్మ్. హ్మ్.
ఇది ఈ పోరాటం సరైనటువంటిది కాదు, మనం ఎన్నికల రంగంలో ఉండొద్దు, అందుకని రాజ్యం రాజ్యంతో పోరాడదాం, రాజ్యం హింసను మనం వ్యతిరేకిద్దాం, రాజ్యంతో పోరాడదాం అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంది, రాజ్యం ఏదైతే అధికారంను చెలాయిస్తూ ప్రజలపైన ప్రభుత్వ అధికారంతో పెత్తనంతో కొట్లాడుతా ఉంటే దానికి వ్యతిరేకంగా మనం సాయుధులమై రాజ్యంతో యుద్ధం చేద్దామని చెప్పి చెప్పేటువంటి పిలిపే రాజ్యంతో పోరాడదామని, వాళ్ళ మాటనే రాజ్యహింసను వ్యతిరేకిద్దామని చెప్పి.
హ్మ్. అంతే సార్. హ్మ్.
మరి ఇలా rahul gandhi మాట్లాడినటువంటి మాట కూడా అదే అదే ఉన్నది కదా. అంటే అపరిపక్వంగా ఆలోచేటువంటి ఆలోచించేటువంటి వ్యక్తులు, మిడిమిడి జ్ఞానంతో ఆలోచించేటువంటి వ్యక్తులు, తాత్కాలికమైనటువంటి ఉద్రేకాలతోటి తాత్కాలికమైనటువంటి ఆ అంశాలకు ప్రభావితమయ్యేటువంటి వ్యక్తులు వామపక్ష భావజాలం వైపు, నక్సలిజం వైపు ఆకర్షితులవుతూ ఉంటారు.
అది. హ్మ్. హ్మ్. Exactly sir.
దాని తర్వాత కొంత దూరం ప్రయాణించిన తర్వాత మనం పోతున్నటువంటి ప్రయాణం సరైంది కాదు, ఇందులో సిద్ధాంత నిబద్ధత లేదు, ఇది ఈ దేశానికి కాదు ప్రపంచానికి కూడా ఈ రకమైనటువంటి ఐడియాలజీ వర్తించదు అని చెప్పి తెలిసిన తర్వాత వాళ్ళు తిరిగి వెనక్కి వస్తారు.
Yes. హ్మ్. కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ.
కానీ వెనక్కి వచ్చినటువంటి వ్యక్తులు ఏం చేస్తా ఉన్నారు? వాళ్ళు వెనక్కి వచ్చినప్పుడు పోరాటం చేయలేక, కొట్లాడలేక యుద్ధం నుంచి వెనక్కి నిష్క్రమించి పరకాయ ప్రవేశం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీలో పరకాయ ప్రవేశం చేసి ఈ ఐడియాలజీ సరైనటువంటి ఐడియాలజీ అని చెప్పి rahul gandhiకి నూరిపోసి rahul gandhi ద్వారా మాట్లాడిపిస్తా ఉన్నారు. ఇట్లాంటి వామపక్ష భావజాలం ఉన్నటువంటి సిద్ధాంతాన్ని భారతదేశ ప్రజలు అంగీకరించరు. పశ్చిమ బెంగాల్లో మూడు నాలుగు టర్మ్లు లేదా రెండు దశాబ్దాలు మూడు దశాబ్దాలు పాలించినటువంటి సిపిఎం పార్టీ ఏమైంది? కనుమరుగైపోయింది కదా.
అవును.
త్రిపురలో కనుమరుగైపోయింది కదా.
హ్మ్.
కేరళలో కొట్టుమిట్టాడుతుంది కదా అక్కడిక్కడ.
హ్మ్.
అంటే మన మన తెలంగాణలో చూసుకుంటే కూడా నలభై ఐదు నుంచి యాభై మంది అరవై మంది శాసనసభ్యులు గెలిచేటువంటి కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఏమైంది? కాంగ్రెస్ పార్టీ పొత్తులో ఒక స్థానంలో గెలిచేటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
ఏదో ఒక పార్టీ తోక పట్టుకొని నడిచేటువంటి పరిస్థితులలో ఉన్నది.
హ్మ్.
అలాంటి ఐడియాలజీని ఈ దేశ ప్రజలు తిరస్కరిస్తున్నటువంటి ఐడియాలజీని rahul gandhi గారు వంట పట్టించుకొని ఇది మా కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ అని చెప్పదలుచుకున్నారా? అంటే రాజ్యంతో పోరాటం అంటే అదే రకమైనటువంటి ఐడియాలజీ భారతదేశ ప్రజలకు తెలుసు. మరి rahul gandhi దానికి ఏమైనా కొత్తగా వివరణ ఇస్తే చెప్పలేము మనం. ఇవి రాజ్యంతో పోరాటం అంటే ఇది అని చెప్పి ఆయన ఏమైనా డాక్యుమెంటేషన్ చేసి ఇది చెప్పగలిగితే బాగుంటది. కానీ ఇలాంటి వామపక్ష భావజాల వ్యక్తుల ఆ వ్యాఖ్యలకు ప్రభావితమై rahul gandhi గారు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పి నేను నేను భావిస్తా ఉన్నాను.
అవును సార్. సో, అయితే మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే rahul gandhi గారు చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దానివల్ల కాంగ్రెస్ పార్టీ ఏమైనా బలపడుతుందంటారా? అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
లే లేదమ్మా, కాంగ్రెస్ పార్టీ బలపడాలంటే కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఎందుకు చెప్పాలి జనాలకి?
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఏంటిది? ఇలా భారతీయ జనతా పార్టీ చెప్తుంది, భారతీయ జనతా పార్టీ జాతీయవాదం అని చెప్తా ఉన్నది, జాతీయవాదంతో ముందుకు పోతామని చెప్తా ఉన్నది.
అవును.
మరి భారతీయ జనతా పార్టీ చెప్తున్నటువంటి ఈ ఐడియాలజీని కౌంటర్ చేయడం కోసం నీ దగ్గర ఏదైనా ఐడియాలజీ ఉందా?
అదే కదా! జనాలు ఎలా నమ్మాలి అసలు? ఏం నమ్మాలి?
నమ్మల్ని నువ్వేం చెప్పాలి?
హ్మ్.
భారతీయ ఏం చెప్తా ఉండండి సేపు భారతీయ జనతా పార్టీ మతోన్మాదం అని చెప్తా ఉన్నది, మేము సెక్యులర్లం అని చెప్తా ఉన్నారు.
అవును.
ఈ సెక్యులర్ అనేటువంటి పదానికి అర్థమైంది.
హ్మ్.
సెక్యులర్ అంటే రాజ్యంతో కొట్లాడమా? మనకంతే కదా, సెక్యులర్ అని నువ్వు చెప్తా ఉంటే సెక్యులర్ అంటే రాజ్యంతో కొట్లాడమా, రాజ్యంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీతో కొట్లాడమా, ఏది నువ్వు నువ్వు తెలుసుకోవాలి కదా.
హ్మ్. అదే కదా! హ్మ్. Correct sir.
నువ్వు గత దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇది మనం డెబ్బై ఐదో సంవత్సరం వేడుకలు జరుపుకోబోతా ఉన్నాం.
అవును.
అందులో దాదాపుగా యాభై ఏళ్లకు పైగా సుమారు అరవై ఏళ్ళు అటు తీసేస్తే యాభై యాభై ఐదేళ్లకు పైగా ఈ దేశాన్ని పాలించినటువంటిది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
మరి కాంగ్రెస్ పార్టీ కూడా అప్పుడు రాజ్యం అన్నట్టేనా? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజ్యంతో కొట్లాడాలి అనేటువంటి సిద్ధాంతం ఉండదు కదా,
అంతే కదా సార్. అంటే అపోజిషన్ పార్టీ ఉంది కాబట్టి ఇప్పుడు రాజ్యంతో కొట్లాడడం అనే మాట వచ్చిందంటారా?
మాట వస్తా ఉన్నది.
అంతే. ఆ!
అయితే ఇది రాజ్యంతో కొట్లాడడం అనేటువంటి మాట ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ కాదా అనేది ఆయన స్పష్టం చేయాలి.
అవును.
ఇప్పుడు కొందరు వాళ్ళకి కొత్త సిద్ధాంతకర్తలు వచ్చిన శ్యామ్ పిట్రోడా లాంటి వాళ్ళు,
హ్మ్.
వాళ్ళు ఏదో చెప్తున్నారు, దాన్ని నేనే మాట్లాడుతున్నాడు.
<chuckles>
లేదా కొంత వామపక్ష, ఇప్పుడు ఏమైంది, వాళ్ళు ఇండియా కూటమి ఏర్పడ్డ తర్వాత ఎక్కువగా ఈ వామపక్ష పార్టీ మేధావులతోటి నా సమావేశాలు పెడతా ఉన్నాడు.
హ్మ్.
లేదా ఢిల్లీలో అండర్ కోవర్ట్ గా పనిచేసేటువంటి కొన్ని స్లీపర్ సెల్స్ అంటాం కదా, అట్లా పనిచేసేటువంటి కొందరు మేధావులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పైకి అభ్యుదయ భావం పేరుతోటి, అభ్యుదయాన్ని చెప్తున్నాం అనేటువంటి పేరుతోటి రాజ్యంతో కొట్లాడాలనేటువంటి మాటలు మాట్లాడుతూ అట్లాంటి వాళ్ళు కూడా rahul gandhi ఎక్కువ టచ్ లో ఉంటున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది.
హ్మ్. అవును సార్.
నాకు తెలిసి కొందరిని హైదరాబాద్ నుంచి కూడా కొందరిని పిలిపించుకొని వాళ్ళతో కూడా మాట్లాడిండు rahul gandhi.
హ్మ్.
లేదా పాదయాత్రలో ఇక్కడికి వచ్చినప్పుడు కూడా వాళ్ళ అట్లాంటి వాళ్ళతోనే మాట్లాడిండు rahul gandhi.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అట్లాంటి వాళ్ళు ఎవరు కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా కాంగ్రెస్ పార్టీకి కండువా వేసుకొని మేము కాంగ్రెస్ అని చెప్పలేదు ఎవరు. భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఈయనను వాడుకోవడానికి వాళ్ళ సిద్ధాంతాల్ని ఈయన ద్వారా ప్రజలకు చెప్పించడం కోసం చేసినటువంటి ఒక కుట్ర ప్రయత్నం గతంలో జరిగింది. దాన్ని rahul gandhi గ్రహించలే. అట్లా తినగ తినగా వేము తీయనుండు అని చెప్పి మనము అనుకుంటాం కదా, అట్లా మాట్లాడి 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 ఈయన ఐడియాలజీ కూడా రాజ్యంతో కొట్లాడదాకా పోయిందని చెప్పి నాకు అనిపిస్తా ఉంది.
అవును. సరే.
కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పెద్దలు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, కాంగ్రెస్ సిద్ధాంతకర్తలు కానీ చెప్పాలా, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగంలో, ప్రతి పార్టీకి రాజ్యాంగం ఉంటుంది కదా, ఆ రాజ్యాంగంలో రాజ్యంతో కొట్లాడండి, రాజ్యానికి వ్యతిరేకంగా కొట్లాడండి అని చెప్పి ఎక్కడైనా రాసి ఉందా?
ఇప్పుడు హ్మ్. చెప్పండి. హ్మ్. హ్మ్. అంతేగా. హ్మ్. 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 ఆ!
ఉంటే ఇప్పటిదాకా ఆ రాజ్యాంగంలో ఆ వర్డుని నువ్వు ఎందుకు నువ్వు వాడలేదు?
హ్మ్. అండ్ ఇంకా సార్ అయితే ఫైనల్ గా చెప్పండి, ఇంతకు ముందు గతంలో చూసుకున్నట్లయితే కూడా మనకి రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి సమర్థించడం అయితే చూసాం. ఇప్పుడు ఈ rahul gandhi గారు చేసినటువంటి వ్యాఖ్యలను సీఎం రేవంత్ రెడ్డి సమర్థించడం ఎలా చూడొచ్చు అంటారు?
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధినాయకులు చేసినటువంటి వ్యాఖ్యల్ని సమర్థిస్తారు, అందులో విభేదించేటువంటి పరిస్థితి ఉండదు.
<chuckles> హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ ఆ ప్రతినిధి ముఖ్యమంత్రిగా ఇక్కడ ఉన్నాడు కాబట్టి పార్టీ అధినాయకుడు చేసినటువంటి వ్యాఖ్యల్ని సమర్థించడంలో తప్పేం లేదు, సమర్థిస్తారు. అది దాన్ని పెద్దగా తప్పు పట్టాల్సినటువంటి మాట లేదు. కానీ రేవంత్ రెడ్డి కూడా ఏం మాట్లాడుతున్నారంటే, నేను నిన్నేదో చూసిన ఇలా పత్రికలలో చూసిన బిఆర్ఎస్ఎస్ అని మాట్లాడుతున్నాడు ఆయన.
హ్మ్.
అంటే బిఆర్ఎస్ కాదు ఇంకో ఎస్ కూడా, అంటే ఆర్ఎస్ఎస్ కు అనుబంధంగానే బిఆర్ఎస్ పనిచేస్తుంది, బిఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలని పుణికిపుచ్చుకొని పనిచేస్తుంది అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు.
హ్మ్.
అయితే ఇదే రేవంత్ రెడ్డి గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరక ముందు చేసినటువంటి వ్యాఖ్యల్ని చూస్తే, నేను ఒక స్వయం సేవకుగా నేను గర్వపడుతున్నా, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు చాలా మంచి, ఈ దేశానికి స్వచ్ఛంద సేవ చేస్తున్నటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్ అని చెప్పి ఆయనే చెప్పిండు కదా.
అవును,
మరి నువ్వు దాన్ని నుంచి వెనక్కి పోయినావా? అప్పుడు చెప్పింది అది తప్పు అని చెప్పి ఇప్పుడు చెప్పగలుగుతావా? అసలు నీకు ఆర్ఎస్ఎస్ తో ఏం సంబంధం? ఆర్ఎస్ఎస్ ఎందుకు రాజకీయాల్లోకి లాగుతున్నావు?
అంతే కదా.
నీకు బీఆర్ఎస్ తో కొట్లాట ఉంటే బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ చెప్పు. నువ్వు ఎప్పటి నుంచో కామెంట్ చేస్తావు నువ్వు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి. నువ్వు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్తున్నాడు, మళ్ళీ ఆర్ఎస్ఎస్ రాజకీయాల్లోకి ఎందుకు లాగుతా ఉన్నావు? రాజకీయాలతో సంబంధం లేకుండా స్వచ్ఛందంగా భారతదేశంలో లక్షల మంది స్వయం సేవకులను తయారు చేసి దేశ సేవ కోసం ఆ జీవితాన్ని అంకితం చేస్తున్నటువంటి స్వయం సేవకులను, ఆర్ఎస్ఎస్ ను నువ్వు రాజకీయాల్లోకి లాగడం ఎంతవరకు కరెక్ట్ రేవంత్ రెడ్డి? అది సరికాదనేటువంటి విషయాన్ని గ్రహించాలి. అంటే నీకు ఆర్ఎస్ఎస్ పునాదిగా, ఆర్ఎస్ఎస్ ఒక కార్యకర్తగా నేను రంగంలోకి వచ్చినా అని చెప్పుకునేటువంటి రేవంత్ రెడ్డి ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. నువ్వు రాజకీయాలు అంటే రాజకీయాలు మాట్లాడు, భారతీయ జనతా పార్టీని మాట్లాడు, భారతీయ జనతా పార్టీ ఐడియాలజీని మాట్లాడు, కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని గతంలో నుంచి చెప్తాను కదా, అది చెప్పుకో, ఇబ్బంది లేదు. కానీ నువ్వు ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ తోటి బీఆర్ఎస్ నడుస్తుంది అని చెప్పి ఏదైతే మాట్లాడుతానో అది సరైంది కాదు. బీఆర్ఎస్ అనేటువంటి పార్టీ ఈ దేశంలో ఎందుకు పనికిరానటువంటి సేమ్ కాంగ్రెస్ పార్టీ లాగా no ideology party B R S party. తెలంగాణకు ముందు తెలంగాణ పేరుతో రాజకీయాల్లోకి వచ్చి తెలంగాణ సాధన తర్వాత పూర్తిగా మారిపోయినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా ఐడియాలజీ లేదు. ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ దేశ స్వాతంత్రం ముందు ఆ పార్టీ స్థాపించి దేశ స్వాతంత్రం కోసం పోరాడుతున్నామని అనేక మాటలు చెప్పుకొని ఆ ప్రజల ముందుకు పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ ఉనికి ఉండకూడదని చెప్పి దేశ ప్రజలు అనుకున్నారో, కాంగ్రెస్ పార్టీ అసలు ఏర్పాటు వద్దు, కాంగ్రెస్ పార్టీ రద్దు చేయమని చెప్పి గతంలో అనేక మంది చెప్పిండ్రు. అట్లనే బీఆర్ఎస్ కూడా తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ రద్దు చేయమన్నారు, టీఆర్ఎస్ రద్దు చేయమని చెప్పి, టీఆర్ఎస్ పార్టీ అవసరం లేదని చెప్పిండ్రు, మళ్ళీ ఎన్నికలకు స్వచ్ఛందంగా పోవాలని చెప్పిండ్రు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ కూడా ఎట్లయితే నో ఐడియాలజీ పార్టీగా ఉందో కాంగ్రెస్ పార్టీ కూడా నో ఐడియాలజీ పార్టీగానే ఉంది. కాబట్టి కాంగ్రెస్ BRS ఈ రెండు ఒక సిద్ధాంతంతో నడుస్తున్నటువంటి పార్టీలుగానే చెప్పొచ్చు, కానీ బీఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతంతో నడిచేటువంటి పార్టీ కాదు.
Right
రేవంత్ రెడ్డి ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు అనేది స్పష్టంగా అర్థం.
right sir, all right, thank you, thank you so much sir. Senior journalist Kappara Prasad గారు చర్చలో పాల్గొన్నారు సార్. దీనిపైన ఈ వివాదాస్పదమైన వ్యాఖ్యలు ఏవైతే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుండి rahul gandhi గారు చేశారో దాన్ని ప్రతి ఒక్కరు వ్యతిరేకించాలి అని అయితే కోరుకుంటున్నాము. So thank you sir Kappara Prasad గారు. మరొక అంశంతో మళ్ళీ కలుస్తాను. సో నమస్తే సార్, thank you. So ఇలాంటి మరిన్ని అంశాలు, విశేషాలు, చర్చల కోసం చూస్తూనే ఉండండి Rhythm Telugu news. నమస్తే.